NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఈ రోజు మన NavaCHAITANYA Competitions ఎగ్జామ్స్ యాప్లో వెబ్సైట్లో అప్డేట్ అయ్యేటువంటి ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు ఉదయం 9 గంటలకు NavaCHAITANYA Competitions యాప్ లేదా వెబ్సైట్లో క్రింది బ్యాచ్లకు సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ అప్డేట్ అవుతాయి. మీరు ఆయా సిలబస్లను శ్రద్ధగా సాయంత్రం వరకు చదివి ఆ తర్వాత పరీక్షలు రాసి మీ ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేసుకోగలరు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. సో కంప్లీట్ షెడ్యూల్ డౌన్లోడ్ చేసుకోవాలి అన్నట్లయితే మీరు సిలబస్ అనేటువంటి బటన్ కానీ, లేదంటే ఆ ఎగ్జామ్స్ లిస్ట్లోకి వెళ్ళిన తర్వాత డౌన్లోడ్ ఎగ్జామ్స్ షెడ్యూల్ అనేటువంటి బటన్ కానీ క్లిక్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అలాగే యాప్లో వస్తున్నటువంటి ఎగ్జామ్స్ అన్నింటినీ కూడా ఏ విధంగా రాయాలి అనేటువంటి తెలుసుకోవడం కోసం ఇక్కడ డెమో వీడియో లింక్ ఇవ్వడం జరిగింది. సో దీని మీద క్లిక్ చేసి మీరు డెమో వీడియోని డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో మీరు ఈ రోజు కనుక చూసినట్లయితే ఈ రోజు ఈ బ్యాచ్లకు సంబంధించి గ్రూప్ 2 మెయిన్స్ జరుగుతుంది. DyEO mains కి సంబంధించి 4, 5 బ్యాచ్లు జరుగుతున్నాయి. అలాగే చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ వచ్చేసి SGTకి సంబంధించి school assistant maths, physics, biology, social, Telugu long term package లో భాగంగా subject wise chapter wise exams అనేటువంటివి 6, 7 బ్యాచ్లు రన్ అవుతూ ఉన్నాయి. సో ఈ బ్యాచ్లకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ యొక్క సిలబస్ ని మనం స్క్రీన్ మీద చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి మీరు కావాలనుకున్నట్లయితే మీ బ్యాచ్ దగ్గర పాస్ చేసుకుని మీరు ఎగ్జామ్స్ కి సంబంధించినటువంటి సిలబస్ ను ఒకసారి అబ్జర్వ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో DSCకి సంబంధించినటువంటి రెగ్యులర్ గా న్యూస్లు అనేటువంటి వస్తూ ఉన్నాయి. సో DSCకి సంబంధించి ఎస్సీ వర్గీకరణ నేపథ్యంలో ఆగింది అని చెప్పి అనుకున్నప్పటికీ ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది నెమ్మదిగా సాగేటువంటి ప్రక్రియ కాబట్టి దాన్ని బైపాస్ చేసుకుంటూ మనకి ఎగ్జామ్ ఈ లోపే నిర్వహించేలాగా, ఎగ్జామ్ నోటిఫికేషన్ ఈ లోపే ఇచ్చేలాగా, నివేదిక వచ్చిన తర్వాత ఎగ్జామ్ నిర్వహించేలాగా బహుశా ప్రభుత్వం ఏర్పాట్లు చేసినటువంటి వ్యవస్థ మనకు కనిపిస్తోంది. కాబట్టి ఏవో కారణాలు చెప్పుకుని ఎగ్జామ్ వాయిదా పడిపోయింది, ఇప్పట్లో ఎగ్జామ్ జరగదు అనేటువంటి ఆలోచనలకు వెళ్ళకుండా ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చేసింది అనేటువంటి స్పీడ్తో మీరు చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక DyEO మెయిన్స్ గ్రూప్ 2 ఇవి కూడా అంతే. గ్రూప్ 2 DyEO mains కి విపరీతమైనటువంటి కాంపిటీషన్ ఉంది. కాబట్టి రెగ్యులర్ గా మీరు కనుక సిలబస్ ని చదువుకుంటూ రివిజన్ చేసుకోగలిగినట్లయితే గ్రూప్ 2 సకాలంలో సిలబస్ ని పూర్తి చేయగలుగుతారు. DYO notification mean date exam date ఎప్పుడు ఇచ్చినా కూడా మీరు ఎగ్జామ్ రాయగలుగుతారు. సో చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అనేటువంటివి చక్కగా మీకు ఆ చాప్టర్ మీద పట్టు సాధించారా లేదా అనేటువంటి తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది మెథడ్స్, భాషా సామర్థ్యాలు, విద్యా ప్రమాణాలు. సో ఈ చాప్టర్ చదివిన తర్వాత ఈ చాప్టర్ ఎంతవరకు చదివాము అనేది తెలుసుకోవడం కోసం మన ఎగ్జామ్స్ హెల్ప్ అవుతాయి. అలాగే మన ఎగ్జామ్స్ లో ఇన్డెప్త్ క్వశ్చనింగ్ ఉంటుంది. సో మాక్సిమం మీరు లైన్ టు లైన్ చదివితే తప్ప ఆన్సర్ పెట్టలేము అనేటువంటి తరహా ప్రశ్నలు, మల్టిపుల్ క్వశ్చనింగ్ తో మీకు ఎగ్జామ్స్ ఉంటాయి. కాబట్టి ఈ ఎగ్జామ్స్ రాసినప్పుడు ఏంటంటే ఎగ్జామ్ లో బిట్లు ఏ ఏరియాల నుంచి అడిగేందుకు అవకాశం ఉంటుంది అనేది తెలుస్తుంది. వీలైనంత కష్టంగా పేపర్ ఇచ్చినట్లయితే ఎలా చదువుతాము అనేది మీరు ప్రిపేర్ అవుతూ ఉంటారు మన ఎగ్జామ్స్ ద్వారా. సో వీలైనంత కష్టంగా పేపర్ ఇచ్చినప్పుడు ఎలా చదువుతాము అనేది మనం తెలుసుకోగలిగినట్లయితే ఆటోమేటిక్గా ఈజీగా పేపర్ ఇచ్చినప్పుడు చక్కటి స్కోర్ సాధించి ఉద్యోగం సాధించేందుకు అవకాశం ఉంటుంది. సో మ్యాథ్స్ కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాకేజ్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. సో దీంట్లో మనం ఇంటర్మీడియట్ వరకు కూడా మొత్తం అన్ని సబ్జెక్టులు కవర్ చేస్తున్నాము. ఇంటర్మీడియట్ వరకు కూడా సిలబస్ ని కవర్ చేయడం జరుగుతుంది. సో అలా అన్ని సబ్జెక్టులకు సంబంధించి స్కూల్ అసిస్టెంట్ కి సంబంధించి అన్ని సబ్జెక్టులు ఇంటర్మీడియట్ వరకు మనము ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అంతా కూడా డెప్త్ గా ఉంటాయి క్వశ్చనింగ్ అంతా కూడా. సో కాబట్టి క్వాలిటీ ఎగ్జామ్స్ ఇష్టపడాలి. క్వాలిటీ టార్గెట్ నాది ఖచ్చితంగా DSC సాధించడమే అనుకునేటువంటి అభ్యర్థులందరికీ కూడా ఖచ్చితంగా ఇది మనకి హెల్ప్ అవుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఈ ఎగ్జామ్ సిరీస్కి సంబంధించినటువంటి వివరాలు మీరు తెలుసుకోవడంతో పాటుగా కొంచెం మీ ఫ్రెండ్స్ కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే 2019లో ఎగ్జామ్స్ తీసుకున్న వాళ్ళకి ఇప్పటికీ కూడా మనం ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తూనే ఉన్నాము. కాబట్టి మీరు కనుక ఒకవేళ గతంలో మన ఎగ్జామ్ సిరీస్ తీసుకుని ఇప్పటికీ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నట్లయితే, యాక్సెస్ ఉన్నట్లయితే ఒకసారి కొంచెం కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని, మీ సలహాలు, సూచనలు మాకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. అది మరింత మందికి నమ్మకాన్ని కలిగించేందుకు అవకాశం కల్పిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా స్కూల్ అసిస్టెంట్ తెలుగుతో సహా అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ మన యాప్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎగ్జామ్ షెడ్యూల్ అనేటువంటిది ఈ విధంగా ఉంటుందని చెప్పి చెప్పవచ్చు. Thank you.